Welcome back to my channel Varsha Ideas and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఇక్కడ మా పాప 10th class కదా, దాని గురించి వీళ్ళందరూ కేక్ కట్ చేయించారు. ఈ వీడియో పూర్తిగా చూడండి. దాంట్లో మా వారు కూడా ఉన్నారనుకోండి. నాకు కొంచెం బాగాలేదని రాలేదు బయటికి. ఒకసారి చూడండి friends. Bye. Welcome back to my channel Varsha Ideas and వ్లాగ్స్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడ మా పాప వర్ష ఉంది కదండి, తను ఎగ్జామ్స్ అనమాట. తనకి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తాకి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పెన్స్ అండ్ కేక్ తీసుకుని వచ్చి సెలబ్రేట్ చేశారనమాట. ఆ వీడియో మీకు చూపిస్తున్నాను, పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా మా పాపకి విషెస్ చెప్పండి, బాగా రాయాలనేసి. ఓకే ఫ్రెండ్స్, మరి నా వాయిస్ కొంచెం బాగాలేదు ఫ్రెండ్స్, అంటే కోల్డ్ ఉంది, దానివల్ల వాయిస్ కొంచెం బాగాలేదు, దాన్ని ఇగ్నోర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మరి ఫ్రెండ్స్, బాయ్.